సత్యసాయి జిల్లా పెనుగొండ ప్రధాన కూడలిలో కీర్తిశేషులు మాజీ మంత్రి పరిటాల కాంస్య విగ్రహాన్ని మంత్రి సబిత, రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, పరిటాల శ్రీరామ్, పరిటాల కుటుంబ సభ్యులు ప్రారంభించారు. గతంలో పెనుగొండ ఎమ్మెల్యేగా దివంగత పరిటాల రవీంద్ర ఐదేళ్ల పాటు శాసనసభ్యులుగా మంత్రిగా ఉన్నారని, అలానే పరిటాల సతీమణి పరిటాల సునీతమ్మ ఐదు సంవత్సరాల ఎమ్మెల్యేగా మంత్రిగా చేశారని అన్నారు. అందుకు జ్ఞాపకార్థం అప్పటి పెనుకొండ అభివృద్ధికి నాంది పలికారని పరిటాల రవీంద్ర కాంస్య విగ్రహాన్ని పెనుగొండ ప్రధాన కూడల్లో ఏర్పాటు చేశామని మంత్రి సవిత తెలిపారు. పరిటాల డెబ్బై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసి తెలుగుదేశం కుటుంబానికి మరింత చొరవ అయ్యామని, అందుకు ప్రజలు సంతోషం వ్యక్తం చేశారని మంత్రి తెలిపారు. పరిటాల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం చాలా మంచి సంతోషకరమని అందుకు మంత్రి సవితకు కృతజ్ఞతలు తెలిపారు.
ప్లీజ్ పరిటాల వేదిక కింద శిలాఫలకం ఆవిష్కరణ తర్వాత అందరూ కూడా
తీసుకో.
పెనుగొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిటాల రవి అభిమానులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరూ దయచేసి కిందకు వచ్చి
కళ్యాణదుర్గం శాసనసభ శాసనసభ్యులు సురేంద్ర మోదీ సార్ గారు పూలమాలతో పరిటాల రవీంద్ర గారికి పూలమాల. వచ్చిన అతిథుని గౌరవిద్దాం. ఫస్ట్ మన కాన్స్టిట్యూన్సీ వాళ్ళంతా వచ్చిన అతిథులు గౌరవించిందిగా మరీ మరీ తెలియజేస్తూ
పరిటాల విగ్రహ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పరిటాల సునీతమ్మ గారికి, బికే పార్థసారథి గారికి, అలాగే అలంకరణ సురేంద్ర గారికి, శ్రీరామ్ గారికి
కుటుంబ బీకే పార్థసారథి గారు ముందుకు రాదు నా కొద్దిగా దిగండి
దిగండి, దిగండి
మీరంతా దూరం.
ప్లీజ్, దయచేసి అంతా కిందకు రండి మేడం, అంతా కింద కిందకు రా.